ఏపీలో ఉపాధి హామీ పథకంపై అసెంబ్లీలో సభ్యులు అడిగిన ప్రశ్నకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జవాబిచ్చారు ఉపాధి హామీ డిమాండ్ ఆధారిత పథకమని కేంద్రం ఆమోదంతో ఈ పనులు చేపడుతున్నామని తెలిపారు ఉపాధి హామీలో కొత్తగా పని కోసం నమోదు చేసుకున్న వారికి పదిహేను రోజుల్లో జాబ్ కార్డులు ఇస్తామన్నారు జగన్ ప్రభుత్వం పదమూడు వేల కోట్లు దారి మళ్లించిందని ఈ అంశంపై లోతైన విచారణ చేపట్టాలని అధికారుల్ని పవన్ ఆదేశించారు అలాగే జాబ్ కార్డుల్లో అవకతవకలపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు సమాజంలో ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపడిన పథకాలు గౌరవ సభ్యులు నోట్ చేస్తున్నాం అధ్యక్షుడు మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేజ్ కానీ మెటీరియల్ కానీ రెండు కలుపుకొని మనకి బడ్జెట్ సెవెన్ క్రోర్ మ్యాండేస్ ముప్పై వేల పండ్లు వీటితో మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు మూడు వేల కిలోమీటర్ల సిసి రోడ్స్ ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు ఇరవై వేల మినీ గోకులమ్స్ అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్లు ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ చేయాలి అనేది ఒక బలమైన ఉద్దేశంతో ముందుకెళ్తుంది అధ్యక్ష ప్రతి చోట ప్రతి పంచాయతీలో కూడా సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డ్ కంపల్సరీ చేశాం అలాగే వర్క్ సైట్ బోర్డ్స్ కూడా అన్ని వర్క్ సైట్స్ చేసాం అధ్యక్ష ఇప్పుడు గౌరవ సభ్యులు కూడా ఒక్కొక్కరిగా చెప్పి చూస్తే ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యుల చేస్తుంది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే ఖచ్చితంగా అది యాక్ట్ లో ఉంది అధ్యక్ష అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్పింది దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు చాలా ఈ చాలా అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకదవకలు జరిగినాయి అనేది చాలా సార్లు నేను రివ్యూ చేస్తామంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయినాయి వీటి మీద కూడా ఒక రివ్యూ చేస్తూ చేస్తా ఉన్నాం కానీ ఇది చాలా కొంచెం లోతుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకి బట్టు ఖచ్చితంగా కల్పించే ఉంది ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు ఇది రూల్ లో ఉంది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ వాళ్ళకి కావాల్సి కావాల్సిన కనీసం ఆ తాగునీటి ముఖ్యంగా మజ్జిగ లాంటివి వీటితో పాటు అలాగే గౌరవ సభ్యురాలు అడిగింది అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదన్నా చేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటి పెట్టగలరా చూసుకోవడానికి అంటే అది మన పరిధిలో వస్తా లేదో చూడాలి అధ్యక్ష ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో లేదంటే రూల్ లేకపోతే దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడతాం అధ్యక్ష అలాగే లేని పక్షంలో ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అది చెప్పాలి ఇంకా అవ్వలేదు ఎందుకని మీరు అడిగారు लगे जॉब कार्ड्स लागू कितने कच्चे दंगे परसीद सामने लगे जीवो नंबर 6.6 इश्यूड ऑन 15 अप्रैल 2024 टू रिलीज ऑल द इरेशनल इंद्रागिती पतिपति पुलावा द राइट इंट्रस्टिक आदेश जीवो नंबर 6.6 इश्यूड ऑन 15 अप्रैल 2024 टू रिलीज ऑल द रेशनली डिटेक्टेड पेमेंट्स अमाउंटिंग तू 33 ముందు మొదటి సభ్యులు అడిగిందంటే మన్రే నరేగానే ఇది మొత్తానికి అప్లై చేస్తారా ఇది అని అనుకుంటే మన్రేగా బేసిక్ ఇట్స్ డిమాండ్ బేస్డ్ బేస్డ్ వర్క్ అధ్యక్ష ఇది వంద రోజులు ఎవరికైతే పని కావాలో కాకపోతే ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు పూర్తిగా ఇది లేబర్ బేస్డ్ ఇట్ ఇస్ నాట్ మ్యాండేటరీ బట్ డిమాండ్ సో ఎవరైతే వంద రోజులు మాకు పని కావాలి అని వాళ్ళకి హక్కు అయితే పదిహేను రోజులు ఇవ్వలేకపోతే వాళ్ళకి మన కాంపెన్సేషన్ కూడా పేర్చేది అలాగే ఇంకొక ప్రశ్న అంతే సపోర్టింగ్ ఇప్పుడు మనకి వ్యవసాయ ఆధారిత చేస్తారా అంటే సపోర్ట్ ఇది సపోర్టింగ్ అగ్రికల్చర్ యాక్టివిటీస్ ఇస్ అగ్రికల్చర్టి ప్రయారిటీ ఫర్ నరేగా జాతీయ ఉపాధి హామీ పథకానికి ఖచ్చితంగా దీన్ని అనుసంధానం చేయాలనేది కూడా మన దేశం దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తా ఉంది అలాగే గుర్రపు టెక్క ఇలాంటివన్నీ కూడా డీసిల్టింగ్ ఆఫ్ పాండ్స్ అండ్ కెనాల్స్ ఇవన్నీ చేయగలవా లేదంటే ఇది యాజ్ పర్ మన్రేగా రూల్స్ ఇట్ కెన్ బి డన్ అది ఖచ్చితంగా దాన్ని మీరు గౌరవ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే సభ్యులు ఎవరైనా సరే పంచాయతీ దృష్టి అధికారుల దృష్టి ప్రయారిటైజ్ చేసి దాన్ని అలాగే డిస్ట్రిక్ట్ ఎలా యూనిట్ చేయాలి అంటే డిస్ట్రిక్ట్ యూనిట్ ఈస్ డిసైడెడ్ బై ద గవర్నమెంట్ నాట్ బై ద గవర్నమెంట్ ఆఫ్ అలాగే ఇంకొక ప్రశ్న ఏంటంటే ఫోర్ నైన్ లాక్ జాబ్ కార్డ్స్ ఆల్రెడీ కంప్లీటెడ్ ఫర్ హండ్రెడ్ డేస్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ లోకేష్ గారు ఉన్నప్పుడు పత్తిపాడుపులారాగా చెప్తే ఇరవై రెండు సైకిల్ తో అనుసంధానం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చాక దీన్ని కొంచెం అవకతవక చాలా అస్తవ్యస్తంగా చేశారు అనేది ఖచ్చితంగా మోర్ గ్రేటర్ కోఆర్డినేషన్ విత్ ఆల్ ది డిపార్ట్మెంట్స్ వీ విల్ కంప్లీట్ లుక్ ఇన్ టు విల్ లుక్ ఇన్ టు ది ఇష్యూస్ శ్మశానం అనేది ఎదురు మాది హిందూ శ్మశానం వాటికి కావచ్చు ముస్లిం కావచ్చు క్రిస్టియన్ వాటికి కావచ్చు ఖచ్చితంగా ఇది నేను కూడా పర్సనల్ గా తీసుకున్నాను దీన్ని శ్మశాన వాటలకి వర్తింపు చేయమని ఇక్కడ నేను అది ఆల్రెడీ చెప్పుకున్నాను అది మీ దృష్టికి తీసుకొస్తాను ఇది ఎక్స్క్లూడ్ చేయలేదు